ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ చేస్తున్నటువంటి నిరవధిక సమ్మెకు తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగం తెలుగునాడు అంగన్వాడీ ట్రేడ్ యూనియన్ సంపూర్ణ మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే గత 2 రోజులుగా 12వ తారీఖు నుంచి వారి యొక్క నిరవధిక సమ్మెను స్టార్ట్ చేయటం జరిగింది. ఏదైతే ప్రభుత్వంపై వారికి ఇవ్వాల్సినటువంటి హామీలను నెరవేర్చాలి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు పాదయాత్రలో వారికి కొన్ని హామీలు ఇవ్వటం జరిగింది. మా హామీలు నెరవేర్చాలి అని చెప్పేసి ఆయన అధికారం వచ్చిన దగ్గర నుంచి 4.5 సంవత్సరాల కాలంలో ఎన్నోసార్లు అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ సమ్మెకు పిలిపివ్వటం కానివ్వండి, అలాగే చెలో అసెంబ్లీకి పిలిపివ్వటం కానివ్వండి, అలాగే చెలో విజయవాడకు పిలిపివ్వటం కానివ్వండి, ఎన్నిసార్లు ట్రై చేసినా కానీ ప్రభుత్వం కనీసం వారి మొర ఆలకించకుండా, వారిని సమస్యలు తీర్చాలని ఆలోచన లేకుండా, కనీసం వాళ్ళని పిలిచి మీ సమస్యలు ఏంటి అని అడగకుండా ఏ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నది అనేది 4.5 సంవత్సరాల కాలంలో అంగన్వాడీ టీచర్స్ కానీ హెల్పర్స్ ప్రతి ఒక్కరూ చూసినటువంటి పరిస్థితి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మీరు పాదయాత్రలో హామీ ఇచ్చారండి, అమ్మా నాకు ఒక్కసారి ఓటేసి ఆశీర్వదించండి, తప్పకుండా రేపు అధికారంలో రాగానే తెలంగాణ కన్నా ఎక్కువ జీతాలు పెంచుతానమ్మా, అలాగే మీకు మంచిగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తానమ్మా, ఏవైతే స్కూల్స్ని కూడా చాలా పునరుద్ధరిస్తానమ్మా అని చెప్పి బూటకపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి 4.5 సంవత్సరాల కాలంలో కనీసం ఒక్కరోజు కూడా అంగన్వాడీ టీచర్స్ పట్ల కానివ్వండి, అలాగే హెల్పర్స్ పట్ల కానివ్వండి, వాళ్ళు పడుతున్న ఇబ్బందుల గురించి కానివ్వండి, స్కూల్స్లో వాళ్ళకున్న సమస్యల గురించి కానివ్వండి, ఒక్క రోజు కూడా సీఎం గారు కానీ, కన్సర్న్ మంత్రి గారు కానీ, డిపార్ట్మెంట్ కానీ ఒక్క రోజు కూడా వాళ్ళని పిలిచి మాట్లాడినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. ఏదైతే వీళ్ళు 3 రోజులుగా 12వ తారీఖు నుంచి నిరవధికి సమ్మెకు పిలిపించి, ఎందుకంటే మొద్దు నిద్రపోతున్న ప్రభుత్వాన్ని లేపాలి, పలుసార్లు అడిగినా కానీ కనీస స్పందన లేకపోతే 12వ తారీఖు నుంచి నిరవధిక సమ్మెకు పిలిపించి రాష్ట్రంలో ఉన్నటువంటి 1,20,000 మంది అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ రోడ్డు మీదకొచ్చి, అందులో ఎంతో మంది చంటి పిల్లల్ని తీసుకొని బాలింతలుగా ఉన్న వాళ్ళు కూడా వచ్చేసి మా యొక్క హక్కుల్ని కాపాడుకోవాలండి, మాకు చేస్తానన్న హామీలు నెరవేర్చండి ముఖ్యమంత్రి గారు అని నిరసనలు తెలియజేయటం అనేది 3 రోజులుగా జరుగుతుంటే, ఏ విధంగా వైసీపీ ఎమ్మెల్యేలు మంత్రులు మాట్లాడుతున్నారంటే అంగన్వాడీలకి ఒళ్ళు బలిసి చేస్తున్నారంట. నిన్న ఒక వైసీపీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉన్నాడు, ఒళ్ళు బలిసి అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారని చెప్పేసి బొబ్బిలి ఎమ్మెల్యే చిన అప్పలనాయుడు అనే వ్యక్తి ఏ విధంగా దుర్మార్గంగా మాట్లాడుతున్నాడు, సభ్య సమాజం సిగ్గుపడేలాగా.
ఒళ్ళు బలిసింది అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ కాదండి, ఏదైతే ప్రభుత్వ సొమ్ముని దున్నపోతుల్లాగా పందికొక్కుల్లాగా అడ్డంగా దోచుకొని తిన్న వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు, అలాగే ముఖ్యమంత్రికి ఒళ్ళు బలిసింది తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీలకు కాదండి. అక్కడ ఉన్నదంతా కూడా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారు ఉంటారు. మరీ ముఖ్యంగా ఈ ముఖ్యమంత్రి ప్రతి సభలో గుండెలు బాదుకుంటూ నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్తా ఉంటాడు. ముఖ్యమంత్రి గారు ఒక్కసారి తాడేపల్లి ప్యాలెస్లోంచి బయటకు వచ్చి మీ యొక్క పరదాలు తొలగించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఎలా జరుగుతుంది, అంగన్వాడీలు ఏ విధంగా బయటకు వచ్చి వాళ్ళ నిరసనలు తెలియచేస్తున్నారు, ఒక్కసారి వాళ్ళ మాటలు వింటే మీకు అర్థమవుతా ఉంటుంది. ఒళ్ళు బలిసి మాట్లాడేది వాళ్ళు కాదండి, మీరు మాట్లాడుతూ ఉన్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి గారు అధికార మదంతో, అలాగే అధికారంలో ఉన్నటువంటి దోచుకున్న డబ్బు మదంతో ఈరోజు ఈ విధంగా మాట్లాడటం అనేది చాలా దుర్మార్గకరమైనటువంటి విషయం. మేము ఒక్కటే సూటిగా అడుగుతున్నాం, అంగన్వాడీలు తలుచుకుంటే ఈరోజు ఏదైతే ఈ బొబ్బిలి ఎమ్మెల్యే ఒళ్ళు బలిసి చేస్తున్నారనే మాట వెనక్కి తీసుకోవాలి, వాళ్ళకి క్షమాపణ చెప్పాలి. లేదంటే ఎమ్మెల్యే ఇంటిని ముట్టడించడానికి కూడా వెనకాడేటువంటి పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నారు. చాలా గొప్పగా ఈ ముఖ్యమంత్రి నిన్న తన పాంప్లెట్ పేజీలో పేపర్లో రాసుకొని 11,500 జీతం మేమే చేశామని చెప్తున్నారు. ఎంత దుర్మార్గమండి. ఈరోజు ఒక్కసారి బయటకు వచ్చి కలెక్టరేట్ల ముందు, ఎంఆర్ఓ ఆఫీసుల ముందు మొత్తం అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్ చేస్తున్న దీక్షలోకి వచ్చి ఒకసారి కూర్చుంటే మీరు వాళ్ళు ఏం చెప్తారనేది మీకు తెలుస్తూ ఉంటుంది. ఎవరండి జీతాలు పెంచింది? సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డికి కానీ, లేకపోతే ఆ కన్సర్న్ మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకి మాట్లాడటానికి. జీతాలు పెంచింది మీరా? ఒకసారి చూసుకోండి, మీకు ఒకసారి సమీక్ష చేసుకోండి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మీద. ఎందుకంటే మంత్రులు అయి సచ్చారు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రికి ఎవరికి ఏమీ రాకపోక తెలియకుండా మాట్లాడేదో పేపర్ ఉంది కానీ ఇష్టం వచ్చినట్టు రాసుకుంటే ప్రజల్లో చరిత్రహీనులుగా మిగిలిపోతారు. మేము ఒక్కటే సూటిగా అడుగుతున్నాం, ఎవరండి జీతాలు పెంచింది? 2014 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే టయానికి 4,200 ఉన్న జీతాన్ని 10,500 చేసింది ఎవరండి? తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కాదు కాదా? 2,950 రూపాయలు ఉన్నటువంటి హెల్పర్ జీతాన్ని 6,000 చేసింది ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు, గత ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కాదా? ఒకసారి చూడండి, కావాలంటే మీకు కూడా పంపిస్తాం జీవో నెంబర్ 18 ద్వారా. ఏదైతే 2018లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 10,500 జీతాన్ని, అంటే వర్కర్కి వచ్చేసి 6,300, అలాగే హెల్పర్కి వచ్చేసి 3,050 రూపాయలు పెంచిన ఘనత గత ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీది. ఈరోజు ఏదో నామమాత్రంగా ఏదో భిక్ష వేసినట్టు ఒక 1000 రూపాయలు పెంచి 11,500 జీతాలు మేం పెంచామని చెప్పేసి నువ్వు అబద్ధపు మాటలు మాట్లాడుతూ నీ యొక్క అబద్ధపు పత్రికల్లో తప్పుడు రాతలు రాసుకుంటూ జనాల్ని మోసం చేయాలి, అంగన్వాడీ వర్కర్స్ని మోసం చేయాలంటే ఎవ్వరూ మోసం పోరు. ఈరోజు ఒకసారి మీరు వస్తే వాళ్ళ దగ్గరికి వాళ్ళే చెప్తా ఉన్నారు, గత ప్రభుత్వంలో పెరిగిన జీతాలేంటి, ఇప్పుడు మీరు పెంచినటువంటి జీతాలేంటి అనేది. దానితో పాటు వాళ్ళని ఏ విధంగా ఒత్తిడిలకు గురి చేస్తా ఉన్నారండి. తల్లి పిల్లలకి ఆలన పాలన చూస్తూ, ఏదైతే గర్భిణీలకు మంచి ఆహారాన్ని పెడుతూ, అలాగే అక్కడికి వచ్చినటువంటి పసిబిడ్డలను కన్న తల్లుల్లాగా చూసుకుంటూ ఎంతో బాధ్యతాయుతంగా చేస్తున్నటువంటి జాబ్ అంగన్వాడీ టీచర్స్ అంటే. గతంలో అంగన్వాడీ టీచర్స్ కానీ అంగన్వాడీ స్కూల్స్ చాలా చక్కగా మనోవికాస కేంద్రాలుగా ఉండేవి. ఈరోజు ఒకసారి సెంటర్స్కి వెళ్ళి చూస్తే ఏ విధమైన సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నాయనేది ఈ ముఖ్యమంత్రి గారికి తెలుస్తూ ఉంటుంది. కనీసం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఏదైతే 2017లో వచ్చినటువంటి బిల్స్ తప్ప ఈ రోజు వరకు టీఏడిఎల్ లేవు. మరీ ముఖ్యంగా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి సంక్షేమ పథకాలు ప్రతిదీ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి సంక్షేమ పథకం కూడా అంగన్వాడీ వర్కర్ హెల్పర్ తీసుకునేవారు. ఈరోజు ఈ ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వారిని గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా పరిగణిస్తూ కనీసం ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, అమ్మఒడి కానివ్వండి, ఆసరా కానివ్వండి, అలాగే పెన్షన్ కానివ్వండి, ఇవన్నీ కూడా తొలగించేసి, మరీ ముఖ్యంగా ఈ బూటకపు ముఖ్యమంత్రి ఎస్సీ ఎస్టీలకి 200 యూనిట్లు కరెంటు ఫ్రీ అన్నారు. మరి అక్కడ ఉన్నటువంటి ఎంతోమంది అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు, అవి కరెంటు బిల్లులు కూడా వాళ్ళకి ఫ్రీకి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అంటే సంక్షేమ పథకాలు కట్ చేస్తూ నువ్వు ఇచ్చినటువంటి ముష్టి 1000 రూపాయల జీతం పెంచి 11,500 జీతంతో ఏ విధంగా వాళ్ళు బ్రతుకుతారండి? చంద్రబాబు నాయుడు గారు పెంచిన జీతాలు తప్ప 6,000 రూపాయలు చంద్రబాబు గారు పెంచారు, అలాగే 3,000 హెల్పర్కి పెంచారు. నువ్వు పెంచింది ఒక 1000 రూపాయలు పెంచి నామమాత్రంగా వారి మీద విపరీతమైన పని ఒత్తిడి కల్పించి సమీక్షల పేరుతో ఎప్పుడూ వారిని 24 గంటలు ఒత్తిడికి గురి చేస్తూ, ఒక్కరోజు వాళ్ళు వచ్చి సెంటర్ నుంచి వాళ్ళ సెంటర్ నుంచి పీడీ ఆఫీసులకు కానీ వాళ్ళ ఐసిడిఎస్ ఆఫీసులకు వెళ్ళాలంటే 100-200 ఛార్జీలు అయ్యేటువంటి పరిస్థితి. వాళ్ళ జీతాలు ఎంతండి? కనీసం ట్రావెలింగ్ అలవెన్స్లు ఉన్నాయా? టీఏడిఎల్ ఇస్తున్నారా ఇంతవరకు ముఖ్యమంత్రి గారు? అవి లేవు. వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ అని చెప్పి చాలా గొప్పగా ఈ ముఖ్యమంత్రి చాలా గొప్పగా నేను అంగన్వాడీ పిల్లలకి మంచి పౌష్టికాహారాన్ని ఇస్తాను, చాలా చక్కటి ఫుడ్ను పెడతాను, అక్కడున్న గర్భిణీని బాలింతలకి మంచి ఫుడ్ ఇస్తానని చెప్పి అబద్ధపు మాటలు. నేనిచ్చే ఫుడ్ ఏంటంటే ఏదైతే పురుగులు పట్టినటువంటి రాగి పిండి, ఏదైతే కుళ్ళిపోయినటువంటి కోడిగుడ్లు, ఎక్స్పైర్ అయినటువంటి పాలు, ఇక ఖర్జూరాలు వస్తే అందులో పాము కళేబరాలు వస్తాయి, ఇక రకరకాల పురుగులు, ఏ విధమైనటువంటి ఫుడ్ పెడుతున్నారు అనేది ఒక్కసారి మీరు సమీక్ష చేస్తే, కనీసం ముఖ్యమంత్రికి సమీక్ష చేసి ఆ కన్సర్న్ మంత్రి కానీ ఈ డిపార్ట్మెంట్ పట్ల అవగాహన ఉంటే 4.5 సంవత్సరాల కాలంలో ఏం జరుగుతుందని ఒక్క రోజన్నా సమీక్ష చేసినటువంటి పరిస్థితి లేదు. ఇన్ని ఇబ్బందులు పడుతూ కనీసం వైఎస్ఆర్ పోషణకు ఇచ్చేటువంటి మెనూ ఛార్జీలు పెంచండి, ఇబ్బంది అవుతున్నది. మళ్ళీ దానికి తోడు రకరకాల యాప్లు, గత ప్రభుత్వంలో ఒక్క యాప్ మాత్రమే ఉండేది, ఈరోజు రకరకాల యాప్లు తీసుకొచ్చేసి మేమేదో అందులో యాప్లో పెట్టమంటే వీళ్ళు పని భారంతో యాప్ల పని ఎప్పుడు చేస్తారు, అలాగే పిల్లలకి ఆలనా పాలన ఎప్పుడు చూసుకుంటారు? పోనీ ఏమన్నా సరైన ఫోన్స్ ఇచ్చారా? గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ట్యాబ్స్ తప్ప ఈ రోజుకి వాళ్ళకి ఫోన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇంత ఒత్తిడికి గురి చేస్తూ వీళ్ళ మీద మళ్ళీ అధికారులు పెత్తనాలు, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల పెత్తనాలు, రకరకాల వేధింపులకు గురి చేస్తూ ఇవి చాలనట్టు Ysrcp నాయకులు ఏ విధంగా గతంలో చూసాం, ఒక 4 నెలల క్రితం ఒంగోలు జిల్లాలో ఏ విధంగా జరిగింది, హనుమాయమ్మ అనే ఒక అంగన్వాడీ వర్కర్ని ఏ విధంగా వైసీపీ నాయకుడు ట్రాక్టర్తో తొక్కి తన కళ్ళ ముందు తన బిడ్డల ముందే ఏ విధంగా తొక్కి చంపాడు. కనీసం దానికి కూడా ఒక్క రోజు కూడా ఏం జరిగిందని అక్కడ కలెక్టర్ గారు కానివ్వండి, పీడీలు కానివ్వండి, కన్సర్న్ మంత్రి గారు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, కనీసం వారికి ఒక హామీ ఇవ్వటం కానీ దాని మీద ఏం జరిగిందని ఆ యొక్క నిందితుడిని శిక్షించినటువంటి పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం లేదు. ఇన్ని అబద్ధాలు మాటలు చెప్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నేనేదో పెద్దగా అంగన్వాడీల సంక్షేమానికి పెద్దపీట వేశాను, అంగన్వాడీ వ్యవస్థను నేను పునరుద్ధరిస్తాను, ఏదో నాడు నేడు పేరుతో చాలా గొప్పగా రంగులు వేసుకొని రంగులు తీస్తూ ఉంటాడు ఈ ముఖ్యమంత్రి. అదే సెంటర్స్ చక్కగా ఏదన్నా ఉంటేనేమో ఏదో నాడు నేడుతో నేను గొప్పగా చేశానని చెప్పడం, అదే సెంటర్స్ అపరిశుభ్రంగా ఉండి అక్కడ మినిమం ఫెసిలిటీస్ లేకపోతే అక్కడ ఉన్నటువంటి టీచర్ని ఆయాన్ని వేధించటం, ఇటువంటి ఇబ్బందికర పరిస్థితుల్లో ఏ విధంగా కనీసం పెండింగ్ మేము ఒకసారి అన్ని సెంటర్స్కి విజిట్ చేస్తున్నప్పుడు అడిగాం, ఇంతవరకు కరెంటు బిల్లులు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు, 3 నెలల జీతాలు రానటువంటి పరిస్థితి, ఏదైతే వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెనూ ఛార్జీలు అవి కూడా సక్రమంగా ఇచ్చినట్టు పరిస్థితి లేదు, గ్యాస్ బిల్లులు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అంటే ఇవేమీ వారికి చెల్లించకుండా మళ్ళీ దీనికి తోడు కొత్తగా ఇంకొక ఈయన పెద్ద జగనన్న ఆరోగ్య సురక్ష అనే ఒక కార్యక్రమం పెట్టి అక్కడ కూడా వీళ్ళని తీసుకొచ్చి మంచి ఫ్రూట్స్ పెట్టండి, మంచి చిరుధాన్యాలు పెట్టండి అని చెప్పి వీళ్ళతో సొంత డబ్బులతో పెట్టుబడి పెట్టించి కనీసం అక్కడ కూడా ఆ బిల్లులు కూడా ఇవ్వకుండా ఇన్ని రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రిని ఏమనాలండి?
ఏదైతే మాకు పెంచాల్సినటువంటి జీతాలు పెంచండి ముఖ్యమంత్రి గారు, మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వండి, ఏదైతే 60 సంవత్సరాలు మేము ఉద్యోగం చేసి ఖాళీ చేతులతో వెళ్ళలేమండి, మాకు బీమా సౌకర్యం కల్పించండి, అలాగే మాకు వేతనంతో కూడినటువంటి మెడికల్ అలవెన్స్లు ఇవ్వండి, మా న్యాయబద్ధమైనటువంటి కోరికలు తీర్చండి అని 3 రోజులుగా 1,00,000 మంది ఈరోజు రోడ్డు మీదకు వచ్చి ఏ విధంగా వాళ్ళ నిరసన తెలియచేస్తా ఉంటే, కనీసం ఈ ముఖ్యమంత్రి మొద్దు నిద్రపోతున్నటువంటి ముఖ్యమంత్రి గత ప్రభుత్వంలో చేసిన సంక్షేమం తప్ప అంగన్వాడీ వ్యవస్థకి ఈరోజు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రి లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒక్కసారి ముఖ్యమంత్రి గారు తాడేపల్లి ప్యాలెస్ లోంచి వస్తే ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి మహిళలు, అంగన్వాడీ ఎంతమంది హెల్పర్స్ కానివ్వండి, టీచర్స్ ఏ విధమైన చెప్తా ఉన్నారు, గత ప్రభుత్వంలో పెంచిన జీతాలు మాత్రమే, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన శాలరీస్ మాత్రమే, ఆ రోజు ఇచ్చిన టీఏడిఏలు మాత్రమే, అప్పుడు మాకు ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా వర్తించాయి. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు ఎటువంటి లబ్ధి చేకూర్చలేదు అని చెప్పేసి గంటాపదంగా అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ చెప్పేటువంటి పరిస్థితి. ఒక్కటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏం పర్లా, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీలు కానివ్వండి, ఆశాలు కానివ్వండి, డ్వాక్రా మహిళలు కానివ్వండి, మహాశక్తులుగా తయారవుతారు, విర్రవీగుతా ఉన్నారు. ఒక్కటే తాడేపల్లి కూసాలు కదిలించి రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ. రేపు ఒక్క 3 నెలల్లో ఈరోజు Ysrcp కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఈ ముఖ్యమంత్రిని చరిత్రహీనుడుగా నిలిచిపోతాడు. ఈ ముఖ్యమంత్రిని గద్దె దించేంత వరకు కూడా ఈ మహిళా శక్తి అందరూ కూడా కష్టపడి పని చేస్తారు. ఈ ముఖ్యమంత్రి అహంకారంతో చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానివ్వండి, ఈ ముఖ్యమంత్రి అహంకారంతో వారి పట్ల ప్రవర్తించిన, అంగన్వాడీల పట్ల ప్రవర్తించిన తీరు కానివ్వండి, ఒక్కసారి అంగన్వాడీ టీచర్స్ అందరూ తాడేపల్లి కోసాలు కదిలిస్తే ఈ ముఖ్యమంత్రి ఏమవుతాడు అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, తప్పకుండా వారు చేసేటువంటి న్యాయబద్ధమైన డిమాండ్స్కి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు వాళ్ళకి సపోర్ట్గా ఉంటుంది. తప్పకుండా వాళ్ళ కోరికలు తీర్చేదానికి వాళ్ళు ఏదైతే చేస్తా ఉన్నారో ఆ దీక్షకు మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ వారి పక్షాన మేము పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.